ఈరోజు పెద్దమ్మ తల్లి కుర్నాపల్లి గ్రామంలో పది సంవత్సరాల క్రితం నిర్మించబడింది ఇది. ఇక్కడ చాలా మహిమగల్ల తల్లి ఈమె. కుర్నాపల్లిలో ప్రతి ఒక్కరికి కోరుకున్నది కోరుకున్న విధంగా జరుగుతుంది కాబట్టి మేము ఐదు సంవత్సరాలకు ఒకసారి మా ముదిరాజ సంఘం తరపున పండుగ నిర్వహిస్తాము. ఈరోజు కూడా ఆరో అందుకోసమని పిల్ల జిల్లలతో పాటు అందరం ఇంటి ఇళ్ళ పాటు అంతే వచ్చి ఇక్కడ పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. అందరూ దీన్ని దిగ్విజయంగా జయప్రదం చేస్తున్నారు కాబట్టి అందరికీ ముదిరాజ్ సంఘం సభ్యులందరికీ, గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
పెద్దమ్మ తల్లి జై ముదిరాజ్, జై ముదిరాజ్. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మా పెద్దమ్మ పండుగ ఘనంగా జరుపుకుంటాము. అందులో భాగంగా ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈరోజు పెద్దమ్మ తల్లి పూజలు చేయడం జరుగుతుంది.
అందరం కలిసికట్టుగా మూ మూడు సంఘాలు అంద అన్ని సంఘ మా ముదిరాజులు అన్ని మూడు తరపులు అన్ని ఏకంగా ఏకమై ఈ పెద్దమ్మ పెద్దమ్మ పండుగను ఘనంగా నిర్వహిస్తున్నాము. పెద్దమ్మ తల్లి అందరినీ మంచిగా చూసి పంటలు వర్షాలు బాగా పండి అన్ని పంటలు బాగా పండించి వరక బరకత్ ఇవ్వాలి రైతులకు అందరికీ అని కోరుకుంటూ పెద్దమ్మ తల్లికి వందనాలు.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై పెద్దమ్మ తల్లి.
మాట్లాడు.